గురజాల పట్టణంలో స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గురజాల నియోజకవర్గం అభివృద్ధి చూసి ఓర్వలేక శుక్రవారం వైసీపీ నేతలు హైడ్రామా చేయటం ఎంతవరకు సమంజసమని, ప్రభుత్వం ఏర్పడ్డ సంవత్సర కాలంలోనే ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ఒక పక్క అభివృద్ధి మరోపక్క సంక్షేమంతో దూసుకెళ్తోందన్నారు. గురజాల నియోజకవర్గంలో శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు సారథ్యంలో కాలువల ఆధునీకరణ, రోడ్ల మరమ్మతులు, జానపాడు రోడ్లోనే ఫ్లైఓవర్ బ్రిడ్జికి శంకుస్థాపన, piduguralla పట్టణంలో విశాలవంతమైన పార్కు, కేసానుపల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జ్, బుగ్గవాగు ద్వారా ఇంటింటికి మంచినీరు అందించే సౌకర్యం, ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి పనులు మొదలు పెడుతూ ఉంటే చూసి ఓర్వలేక శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావుపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. గత రెండు రోజుల క్రితం తంగడ గ్రామానికి చెందిన ఉప్పుతోళ్ల హరికృష్ణ తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్తపై కత్తితో దాడికి ప్రయత్నం చేస్తే ప్రాణ భయంతో స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే విచారణ నిమిత్తం హరికృష్ణను పోలీసులు తీసుకొస్తే లా అండ్ ఆర్డర్కు ఇబ్బంది కలిగేలా వైసీపీ నాయకులు స్టేషన్పై దాడికి పాల్పడటం, దొంగను దొంగలే ప్రోత్సహించేలా వారి వ్యవహార శైలి ఉందన్నారు. హరికృష్ణపై గతంలో ఒక రౌడీ షీట్ ఉందని, రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్లో గ్రామంలో ప్రజలు భయభ్రాంతులకు గురిచేసేలా పెట్రోల్ బాంబు దాడి చేసి ఇద్దరు వికలాంగుల జీవనాధారంపై షాపులను తగులబెట్టిన వ్యక్తికి మద్దతుగా వచ్చారంటే నియోజకవర్గ ప్రజలు గమనించాలన్నారు. కూటమి ప్రభుత్వం యొక్క అంతిమ లక్ష్యం రాష్ట్రాభివృద్ధేనన్నారు. నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు kasumahesh రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్న మాటపై నిలబడి రాజకీయ సన్యాసం చేసి గురజాల నియోజకవర్గాన్ని వదిలి వెళ్లాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు అడప శ్రీనివాసరావు, నేలవల్లి బోలయ్య, పోటూరి నాగేశ్వరరావు, శివనాగేంద్రం, చాగంటి శ్రీను, శరమాల హనుమంతరావు, కత్తి ప్రసంగి, చలమల రాజు, చింతకాయల కళ్యాణ్ కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గురజాల పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్, ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అత్యవసరంగా ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి గల ముఖ్య కారణం రాష్ట్రంలో పరిస్థితులు, మరీ ముఖ్యంగా గురజాల నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి తాజా పరిస్థితుల గురించి కూడా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి భూ ఆక్రమణలు, అనేక దందాలు, భూ కబ్జాకారులు, ఎవరైతే మహిళలను చూడకుండా కూడా అమరావతి రాజధాని రైతులపై జరిగినటువంటి దాడులు, పోలవరం పెండింగు, రాజధానిని మూడు ముక్కలు చేసి మూడు రాజధానులను ఆటలాడటం, వీటన్నిటిని కూడా దళితులు చంపి డోర్ డెలివరీ చేయటం, ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేయటం, వీటన్నిటిని కూడా రాష్ట్ర ప్రజలు గట్టిగా పునఃపరిశీలించారు. రాష్ట్ర ప్రజలు ఒక్కసారిగా కన్నెర చేసి రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వైపు మొగ్గు చూపి నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. భారీ ఎత్తున నూట అరవై నాలుగు సీట్లని అందిపుచ్చుకున్నటువంటి మా కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజల పక్షాన పోరాటం చేసి రాష్ట్ర ప్రజలకి అండగా నిలవాలి, ఖచ్చితంగా ఓ పక్క సంక్షేమం మరో పక్క అభివృద్ధి ఏంటో చేసి చూపించాలని ఒక దృఢమైన సంకల్పంతో కూటమి ప్రభుత్వం గత సంవత్సరం కాలం కూడా అహర్నిశలు కష్టపడతా వస్తా ఉంది. గౌరవ శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారు ఈ పది నెలల మాసంలోనే రాష్ట్ర వ్యాప్తంగా మొన్న ఆర్థిక సంవత్సరం పదిహేనో బడ్జెట్ లో పదిహేను వందల కోట్లు రిలీజ్ అవుతే కేవలం గురజాల నియోజకవర్గానికి మూడు వందల కోట్లు రిలీజ్ అయ్యింది కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ మీడియా ముఖంగా కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ మూడు వందల కోట్లలో నియోజకవర్గ వ్యాప్తంగా డెవలప్ చేస్తా ఓ పక్క ఫ్లైఓవర్ బ్రిడ్జి శంకుస్థాపన చేశాం. దీన్ని చూసి గౌరవ మాజీ శాసనసభ్యులు kasumahesh రెడ్డి వారవలాక ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఒక అల్లరి సృష్టించాలి, ఒక అలజడి తీసుకురావాలి, గౌరవ శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు మీద ఒక బురద చల్లాలనే ఒక తాపత్రయంతో సంబంధం లేనటువంటి వ్యక్తిని ఇందులోకి ఇన్వాల్వ్ చేశారు. అతనే ఏదైతే తంగ్యా గ్రామానికి సంబంధించినటువంటి ఉప్పుతోళ్ళ హరికృష్ణ, ఇతను గతంలో ఒక రౌడీ షీట్, ఇతని మీద రెండు షార్ట్ షీట్లు కూడా నమోదై ఉన్నాయి. ఈ రౌడీ షీటరు గత ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో అక్కడ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి గౌరవ శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారికి ఆ గ్రామంలో అత్యధిక మెజార్టీ వస్తుందని ముందుగానే పసిగట్టి ఆ స్థానిక ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి వాటన్నిటిని కూడా ఈవీఎంలని తగలబెట్టేటటువంటి క్రమంలో కూడా అతను పెట్రోల్ బాంబులు కూడా వేసి అక్కడ ఎవరైతే దివ్యాంగులు ఒక ఇద్దరు ఉన్నారో వారిద్దరికి పాపం జీవనాధారమైనటువంటి పంచర్ షాపులు పెట్టుకుని జీవనం సాగిస్తూ ఉంటే వాటి మీద కూడా ఆక్రమంగా వాళ్ళు ఈ ఇద్దరు దివ్యాంగులకు సంబంధించినటువంటి ఈ ఇద్దరి మీద కూడా పెట్రోల్ బాంబులు దాడి చేశారు. అప్పుడు తొమ్మిది బైకులు కూడా దహనం అయ్యాయి. అప్పటికి వాస్తవానికి కూడా కూటమి ప్రభుత్వం మనం అధికారంలోకి రాలేదు. కానీ సంఘటన తెలుసుకున్నటువంటి గౌరవ శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారు తక్షణం ఎలక్షన్ అనంతరం కూడా ఆ గ్రామం వెళ్ళి ఆ వారిద్దరిని కూడా పరామర్శించి ఒకరికి లక్ష రూపాయలు, ఒకరికి యాభై వేల రూపాయలు తక్షణ ఆర్థిక సాయం చేసినటువంటి వ్యక్తి గౌరవ శాసనసభ్యులు అని కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే kasumahesh రెడ్డి ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని ఓర్వలేక ఉప్పుతోళ్ళ హరికృష్ణని అడ్డం పెట్టుకుని చేసేటటువంటి నీచ రాజకీయం నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. నేను మహేష్ రెడ్డికి ఒకటే సవాల్ విసురుతా ఉన్నాను. ఏదైతే ఎలక్షన్స్ లో నియోజకవర్గంలో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానని నువ్వు మాట ఇచ్చావో, నీకు దమ్ముంటే, నీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు నిజంగా రాజకీయ పక్షపాతి అయితే మీరు ఇచ్చినటువంటి సవాల్ను స్వీకరించి తక్షణమే రాజకీయ సన్యాసం చేసి గురజాల నియోజకవర్గాన్ని వదిలిపెట్టుకోవాలని కూడా నేను మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాను.
మరి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని వాళ్ళని విమర్శించడం జరిగింది. మరి ఆ రోజు ఎలక్షన్స్ అప్పుడు హరికృష్ణ నిన్న మనకి విజువల్స్ కూడా వచ్చినాయి, ఏది మన సెల్లుల్లో అతను పెట్రోల్ పంపులు వేసి ప్రజల్లో కూడా భయభ్రాంతులు చేయాలని, ఓట్లు భయభ్రాంతులు చేసి ఓట్లు వేయించుకోవాలని చూశాడు. కానీ అలాంటి విషయాలు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు కూడా మరి మన yarapathineni శ్రీనివాసరావు గారు తలుచుకుంటే పెద్ద విషయం కాదు. కానీ మనకి ఏమొద్దు, అలాంటివి వద్దు, శాంతి కావాలి, మరి మన మన నియోజకవర్గం అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో అతను మన yarapathineni శ్రీనివాసరావు గారు చాలా నిమ్మలంగా ఉన్నాడు. లేకపోతే ఈరోజు ఆయన కనుక ఒక్క సైగ చేస్తే మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు కనుక తలుచుకుంటే ఈ వైసీపీ నాయకులు ఎక్కడుంటారో కూడా తెలియదు. మరి అది గుర్తుపెట్టుకొని వైసీపీ నాయకులారా కబడ్దా ఒకటే చెప్తున్నాం, మీరు గనక Telugu Desam party, Janasena party, B J P నాయకులు జోలికి కనుక వస్తే ఈసారి జరగబోయే సంఘటనలు చాలా తీవ్రంగా ఉంటాయి. గుర్తుపెట్టుకొని మరి రేపు జరగబోయేటువంటి ఎలక్షన్స్లో ఉన్నాయి, మళ్ళీ రేపు ముందు ముందు మున్సిపల్ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. ఆ ఎలక్షన్స్లో అరాచకాలు సృష్టించి ఏదో చేద్దాం అనుకుంటున్నారేమో, కానీ ఈసారి అలా ఉండదు. ఏదైనా నాయకుడు అనేవాడు నాయకుడు అనేవాడు జనాల్లో గెలవాలి, కానీ డిక్లేర్లు చేసుకొని అవి చేసుకుంటే అది నాయకులు అన్నారు వాళ్ళని. మరి జన జనంతో గెలిచిన నాయకులు అంటారు. మరి ఇంకొక విషయం, అభివృద్ధి, అరాచకం, మరి ఈ రెండింటికి చూస్తూనే ఉన్నాం. Telugu Desam party, Janasena party, B J P అంటేనే అభివృద్ధి చూస్తూనే ఉన్నాం. మరి ఇప్పుడు సంవత్సరం అయింది వచ్చి కూడా ఈ సంవత్సర కాలంలో కూడా ఎక్కడా కూడా అరాచకాలు చేసేటువంటి విషయం మనకి కనపడలేదు. కానీ వాళ్ళు సంవత్సర కాలంలో ఎలక్షన్స్లో గెలిచి బయటకు వచ్చే మరుక్షణమే వాళ్ళు ఎంతోమంది మీద దాడులు చేసి, ఎంతోమందిని చంపి, ఎంతోమందిని ఇబ్బందులు పెట్టే సంఘటనలు చాలా ఉన్నాయి. మరి ఇలాంటి సంఘటనలు మనం చూస్తూనే మరి ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఎవరు అభివృద్ధి చేస్తున్నారు, ఎవరు అరాచకాలు చేస్తున్నారు అటువంటి విషయం ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మరి మొన్న కాక మొన్న మన దళిత నాయకుడైనటువంటి దోమతోటి విక్రమ్ అనేటువంటి వ్యక్తిని కూడా దారుణంగా మరి చంపించేటువంటి ఘటన మనం చూసాము. అంతేకాకుండా మన ముస్లిం నాయకుడైనటువంటి సైదా కూడా ఆయన కూడా మరి piduguralla హైవే దగ్గర కింద పడేసి రాళ్లతో కొడుతుంటే దేవుణ్ణి తలుచుకొని అల్లా అన్నా కానీ విడిచిపెట్టకుండా కాళ్ళు చేతులు ఎరగొడితే ఈరోజు పెద్ద మోతుపరులాగా వచ్చి సబ్ జైలు ముందు నిలబడి ఏదో ప్రసంగాలు ఇస్తున్నారు. ఎవడు ఆ అంబటి రాంబాబు అంట. మరి అతను మరి ఏం మాట్లాడతాడో, అతను ప్రెస్ మీట్లో ఏం చేస్తాడో అతనికే తెలియదు. మరి అతను కూడా మాట్లాడేటువంటి స్థితికే వచ్చాడు. అదేవిధంగా మరి ఇంకా కొంతమంది నాయకులు కూడా, వైసీపీ నాయకులు కూడా వచ్చి మాట్లాడటం జరిగింది. మరి ఏది ఏది అనుకున్నా సరే మా కూటమి ప్రభుత్వం అనేటువంటి అభివృద్ధికే కట్టుబడి ఉంది. ఖచ్చితంగా మా yarapathineni శ్రీనివాసరావు గారు గురజాల నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి ఈ వైసీపీ నాయకులు ఈ విధంగా ఉన్నారు.
ఇంకా మనం ఇప్పుడు ఆలోచించినట్టయితే ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్ర విభజన తర్వాత అసలు ఏం జరిగింది? రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం ఆవిర్భవించింది. ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదే రకంగా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారితో కలిసి మోడీ గారి ఆధ్వర్యంలో ఎన్నో రకాల నిధులు, కొత్త పసిపాప లాంటి రాష్ట్రాన్ని ఎన్నో రకాలుగా ప్రయత్నించి కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఆ నిధులు తెచ్చి ఈ నిధులు తెచ్చి అమరావతిని అయితే, పోలవరం అయితే ఆ రకంగా పెద్ద పెద్ద పథకాలని, పెద్ద పెద్ద ప్రాజెక్టులను డిజైన్ చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి పూనుకొని ఆ రోజు ఆ రోజుల్లో మే మేము తెలంగాణలో ఇట్లా ఉన్న రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ను చూసి తెలంగాణ వాళ్ళు అదిరిపోయేవాళ్ళు. యాక్చువల్గా అసలు ఏముందని ఆంధ్రప్రదేశ్లో ఆ రకంగా ఎగబడుతున్నారు పెట్టుబడిదారులు కానీ ఎవరైతే ఏమి ఆ రకంగా ఎగబడుతున్నారు. జనాలందరూ కూడా ఆంధ్ర వైపు చూస్తున్నారు, ఏమి లేకుండానే ఈ రకంగా చూస్తున్నారని బిత్తరపోయారు తెలంగాణలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కూడా. ఆ రకంగా chandrababu నాయుడు గారు వివిధ రకాలుగా ప్రయత్నించి అన్ని రకాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికే పూనుకున్నాడు. ఏనాడు కూడా కక్ష కార్పణ్యం ఆనాడు గనక chandrababu నాయుడు గారు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి మీద కొంచెం దృష్టి సారించినా కానీ అతని మీద ఎన్ని కేసులు ఉన్నాయో అడ్రస్ లేకుండా పోయేవాడు. కానీ ఏనాడు కూడా అతని గురించి పట్టించుకోలేదు. రాష్ట్రం అభివృద్ధి గురించి, రాష్ట్రాన్ని ముందుకెలా తీసుకెళ్లాలనే ఆలోచించాడు. అది అయిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో ఏదో జనం ఇతన్ని ఏదో చూద్దాం చూద్దాం ఏదో జనాలుగా రాజకీయాల్లో కుర్రోళ్ళకి ప్రాధాన్యతనిస్తారు జనాలు, ఆ విధంగా ఇతను చూద్దాం, chandrababu నాయుడు గారు ఎప్పటి నుంచో చేస్తూనే ఉన్నాడు, ఇతను ఏదో చూద్దాం అని చెప్పేసి ఒక అవకాశం ఇద్దామని అవకాశం ఇస్తే రెండు వేల పంతొమ్మిది మధ్య పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఆంధ్ర రాష్ట్రం అనే దానినే అసలు ఒక రాజధాని లేదు, బయటికి వెళ్ళి ఆంధ్ర రాష్ట్రం అని చెప్పుకోవాలంటే సిగ్గుచేటు. ఆంధ్ర రాష్ట్రం అని జనాలు మనల్ని ఆట ఆట పట్టించే విధంగా తయారు చేశాడు ఆంధ్ర రాష్ట్రాన్ని. ఒకటి కాదు, రెండు కాదు, వీళ్ళు ఏదో చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనం తీసుకున్నట్టయితే అదేం జరిగింది, ఉప్పుతోళ్ళ హరికృష్ణ, అతను ఒక రౌడీ షీటరు. అతను మొన్న కూడా మందు తాగి ఒక వ్యక్తి మీదకి కత్తి తీసుకుని వెళ్ళి చంపుతానంటే అతను కేసు పెడితే అతన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన దానికి వీళ్ళంతా కూడా పెద్ద అంగుఆర్బాటాలు చేసి స్టేషన్ల మీద పోవటం, సబ్ జైలు కాడికి వచ్చి వీళ్ళంతా పెద్ద ముఠాలను వేసుకొని వచ్చి ఏదో చేసేవాళ్ళలాగా మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళ చరిత్ర ఒక్కొక్కరి చరిత్ర చూసుకున్నట్టయితే అంబటి రాంబాబు, ఈయన సరదాల రాంబాబు, ఈయన గంట అరగంట అని ముచ్చట చెప్పిండు అధికారంలో ఉన్న వాళ్ళు, అధికారం చేసింది ఏం లేదు, ఇక్కడికి వచ్చి ప్రగల్భ ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడు. ఇంకొక ఆయన మన శ్రీనివాస్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మొన్న స్టేజ్ మీద చూసాం, అధికారం మారిని నాలుగు సంవత్సరాల తర్వాత అధికారం మారితే బట్టలు ఓడదీసి చూస్తాడంట, ఏదో బట్టలు ఓడదీసి ఏం చూస్తాడో ఈయన అంటే నీకు అధికారం లేదు, నీకు అంత దురుసుంది నోటికి, అధికారంలో ఉన్న వాళ్ళు మాత్రం రౌడీ షీటర్లు చూస్తా ఏం చేయకుండా చూస్తా కూర్చోవాలి. ఇంకొక బొల్లా బ్రహ్మనాయుడు రైతుని ఒక రైతుని జనాలందరి ముందు అధికారులందరి ముందు చెంపదెబ్బ కొట్టాడు. నీకు అసలు ఏడా సహనం ఉంది, నువ్వు ఏడా ఎమ్మెల్యేవి, అందుకే ఓడదీసి కూర్చోబెట్టారు నీకు ఎమ్మెల్యే లేకుండా. చూసి నేర్చుకోండి ఎలా చేయాలి అధికారం ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు ఎలా చేయాలి అనేది చూసి నేర్చుకోండి. మా ఎమ్మెల్యే గారిని చూసుకోండి, నేర్చుకోండి. ఎప్పుడు కూడా ఇప్పటికి చూసుకుంటే అభివృద్ధి పరంగా ఇప్పటికి సంవత్సరం కాలేదు గురజాల టౌన్కి మోర్ దెన్ టెన్ క్రోర్స్ ఏది నిధులు కాక మున్సిపాలిటీ నిధులు కాకుండా సొంతగా ఎమ్మెల్యే గారు ఆయన చొరవతో పది కోట్ల పైన నిధులు ఇప్పటికే తీసుకొచ్చారు టౌన్కి ఒకదానికి.
నిన్న మొన్న చూస్తూనే ఉన్నాం, dachepali మండలంలో ఒక రౌడీ షీటర్ రౌడీ షీటర్ ఏం పని చేస్తో తెలుసు మనకి. అతను ఎన్ని కక్షల నుంచి రౌడీ షీటర్ అతను చేస్తే అందరికీ తెలిసిన విషయమే. కానీ పెంగర గ్రామం చిన్న పల్లెటూరులో ఎలక్షన్ రోజు బాంబులు విసిరి అక్కడున్న ప్రజలు మొత్తాన్ని భయభ్రాంతులు చేసి అంత గొడవ సృష్టించి చేస్తే అతన్ని కేసు పెట్టిన అరెస్ట్ చేయాలి కాబట్టి పోలీసులు వెళ్తే కేసు రావటానికి కూడా చాలా ఇబ్బంది పడి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అతని మంచి వ్యక్తిలాగా అందరూ వచ్చి ఆ నాయకులు మొత్తం వచ్చి ఏదో హడావుడి జరిగిపోయినట్టు ఏందో అయిపోయినట్టు, ఇప్పుడే అది ఐదు సంవత్సరాలు అయిపోయినట్టు అంత హడావుడి చేసి అంత పని చేశారు. కానీ ప్రజలు బుద్ధి చెప్పినా కానీ వాళ్ళకి బుద్ధి లేదు. వాళ్ళు ఎందుకు గెలిపించారు? నూట డెబ్బై ఐదు పదకొండు సీట్లు వచ్చాయి. బుద్ధి గడ్డి బుద్ధి జ్ఞానం లేదు. వాళ్ళు అన్నమే తింటలే నాకు తెలిసే వరకు. ఎందుకంటే రౌడీ షీటర్ జైల్లో పెట్టరా, స్టేషన్ పిలవరా? రాష్ట్రం మొత్తం జరుగుతున్న విషయం కదా, కొత్తగా ఏముంది? కేసు ఉన్నోడు స్టేషన్ పోవాల్సిందే. కేసు పెడితే చిన్న కేసు బెయిల్ వద్దు, లేకపోతే ఒక వారం పది రోజులు ఉంటారు. అది రాష్ట్రం మొత్తం తెలిసిన విషయమే కదా. దానికోసం పెద్ద జిల్లా నుంచి వచ్చి పెద్ద నాయకుల పుడింగులు వచ్చి ఏదో ఇక్కడ ఒలిగిపోయింది, ఎంత మా పార్టీ అంత కొట్టకపోయినట్టు మాట్లాడి వచ్చారు. చాలా దుర్మార్గమైన విషయం. చాలా పార్టీ ఇక్కడ ప్రజలంతా సుఖంగా, రాష్ట్ర ప్రజలు మొత్తం చాలా సుఖ సంతోషంగా ఉన్నారు. దానికోసమే కూటమి ప్రభుత్వం గెలిపించారు. ఒకసారి గుర్తుపెట్టుకోండి, jagan మీ నాయకుడు కూడా తప్పు, నాకు తప్పుడు అతనే కరెక్ట్ మనిషి కాదు అతని. అతని నుంచి కూడా మీరు నాయకుడు కూడా అర్థం చేసుకోండి. రాష్ట్రం ఎంత బాగుందో, సస్యశ్యామలంగా ఉంది, వర్షాలు ముందునే వచ్చాయి, అంత రాష్ట్రం అంతా నిండిపోయినట్టు ఉడికొచ్చి ఇక్కడ సబ్ జైలు కాడ హడావుడి చేయటం, dachepali స్టేషన్ మీద ఎగబడటం, పోలీసులు మనకు రక్షణ ఇస్తారు. వాళ్ళ మీద ఎగబడి చేస్తే రక్షణ తీసేయాలనా? మీరు ఐదు సంవత్సరాలు అంతే చేశారు, మళ్ళీ ఇదే సృష్టించాలనా? మీ ఆగడాలు ఇక్కడ జరగవు, ఆగవు. రాష్ట్రం మీద కోట ప్రభుత్వం ఉంది, chandrababu గారు ఉన్నారు. chandrababu గారు నాయుడు కోట ప్రభుత్వం ఉన్నంతకాలం ఈ యొక్క ఈ గంజాయి బ్యాచ్ కానీ, ఈ రౌడీ షీటర్లు కానీ ఎక్కడైనా సరే చూసాం, గతంలో చూసాం మనం. dachepalliలో dachepali చిన్న సమస్య జరిగితే అతను భయపడి చనిపోయింది. రాష్ట్రంలో తప్పు చేయాలంటే భయపడాల్సిందే, తప్పు చేయాలంటే మాత్రం ఊరికే పని లేదు. ఈ కూటమి ప్రభుత్వం చాలా ఖచ్చితంగా కఠినంగా ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారం. మరి గత రెండు రోజుల నుంచి ఆంబోతు రాంబాబు, మరి నర్సాపేట మాజీ ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి, మరి ఇనుపడి నుంచి ఒక ఆయన వస్తాడు బోళ్ళ బ్రహ్మనాయుడు, వీరందరూ గత ఐదు సంవత్సరాల్లో ఏదో సాధించినట్టు, అరాచకాలు సృష్టించినట్టు, నీతివంతులైనట్టుగా వచ్చి గురజాల dachepalliలో పోలీస్ స్టేషన్ ముందు గురజాల సబ్ జైలు దగ్గరకు వచ్చి మరి తంగెళ్ళలో ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజున బాంబులేసి బీభత్సం సృష్టించిన వ్యక్తిని ఆ కేసులో అరెస్టు చేస్తే అతను ఏదో నీతిమంతుడు అని చెప్పేసి వీళ్ళు వచ్చేసి నిన్న ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. దెయ్య వీళ్ళు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. వీళ్ళు చేసిన ఐదు సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాల్లో బీభత్సం, అరాచకం, దౌర్జన్యాలు, దమనకాండలు, హత్యలు, మానభంగాలు ఇవన్నీ చేసి కూడా మరి ఈ రోజున వాళ్ళు వచ్చి ప్రెస్ మీట్ పెడతానంటే వాళ్ళకి సిగ్గుందా అని అడుగుతున్నాను నేను. మరి macherla చూసినట్టయితే గత ఐదు సంవత్సరాల్లో చంపడం కానీ, మా macherla ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఆయన ఆఫీసును తగలబెట్టడం కానీ ఎంత బీభత్సం చేశారు. అలాగనే గురజాల గురజాల మండలం అంబాపురంలో దోమతోటి విక్రమని ఎక్కడ హైదరాబాద్లో మరి నివసిస్తున్న వాళ్ళకు భయపడిపోయి హైదరాబాద్లో బతుకుతున్నటువంటి పోలీసులను అడ్డం పెట్టుకొని ఇక్కడికి తీసుకొచ్చి పోలీసులు అతన్ని చంపించారు. అది మీకు తెలియదా? సిగ్గుందా ఆ మాట మాట్లాడడానికి మీకు అని నేను ప్రశ్నిస్తున్నాను. chandrababu నాయుడు గారు ప్రభుత్వం ఎక్కడ ఎటువంటి గొడవలు లేకుండా మన అసెంబ్లీలో కూడా జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడాడు, మా చేతులు కట్టేశాడు, మా ఆయన మా విజన్ విజన్ నాయకుడు, ఆయన అభివృద్ధి తప్పితే ఎటువంటి గొడవలు కక్షలు ఇలాంటి ఆయన దగ్గరకు కూడా రానియడు.
శ్రీను.
ఆయన ఆయన కింద ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కూడా చేయనీయడు ఆయన. అది ప్రత్యక్షంగా అసెంబ్లీలో మాట్లాడాడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు.
yarapathineni శ్రీనివాసరావు గారి రాజకీయ ప్రవేశంతో కొట్లాట్లు కాదు, చంపుకోటాలు కాదు, పోస్టు మార్టాలు కాదు, మనం ప్రగతి పదంలో నడవాలంటే తెలుగుదేశం పార్టీని బలపరచాలనే ఒక సదుద్దేశంతో yarapathineni శ్రీనివాసరావు గారు ఈ రోజున అప్రతిహత జైత్రయాత్ర చేస్తూ పల్నాట రాజకీయాల్లో పెద్ద దిక్కుగా ఈ రోజున మనకు కనిపిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి yarapathineni శ్రీనివాసరావు గారి మీద ఎటువంటి విధమైనటువంటి ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న గ్రామంలోంచి వచ్చి ఫ్యాక్షనిజాన్ని అంతం చేసినటువంటి yarapathineni శ్రీనివాసరావు గారి మీద గెలవలేని తాజా మాజీ ఎమ్మెల్యే రాష్ట్ర రాజకీయాలన్నీ పక్కన పెట్టి గత నేపథ్యంలో రౌడీలుగా ఉన్నటువంటి వాళ్ళు అప్పటికే నమోదైన కేసుల్ని బేస్ చేసుకొని ఈ రోజున ఆ కేసులు మొత్తం పోలీసులు మరి గ్రామంలో ఉన్నటువంటి ట్రబుల్ మాంగర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేస్తున్న క్రమంలో మరి వైసీపీ వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళని అరెస్ట్ చేసే నేపథ్యంలో కట్టుకథలు ప్రచారం చేస్తూ ఈ రోజున కళ్ళబొల్లి మాటలు చెప్తూ సామాన్య ప్రజానికాన్ని గందరగోళానికి గురి చేసే పరిస్థితి ఈ రోజున palnadu లో నెలకొనింది. గత తాజా ఎన్నికల నేపథ్యంలో జరిగినటువంటి అనేక గృహ దహనాలు, లూటీలు, దహనాల్ని బేస్ చేసుకొని అయినటువంటి క్రిమినల్ రికార్డుని బేస్ చేసుకొని పోలీసు వారు కేసు నమోదు చేస్తూ ఉన్నారు. కాబట్టి నీవు నేర్పిన నిధి విద్యయే నీరజాక్షి అనే విధంగా నువ్వేమీ గురివింద గింజం కాదు, నీ నీ సంగతి నువ్వు చూసుకొని నీ కార్యకర్తల్ని కాపాడుకో. లేదంటే ఉన్న కొద్ది కొద్ది గొప్ప కూడా మొన్న స్థానిక సంస్థల్లో ఏమైందనేది జగద్విదితమే. కాబట్టి అవాస్తవాల్ని వాస్తవంగా ప్రచారం చేయటం కావచ్చు, అదేవిధంగా అమాయకుల్ని ఎన్నికల నేపథ్యంలో ఇబ్బంది పెట్టిన వాళ్ళని సపోర్ట్ చేయటం మానుకొని మీరు ఇప్పటికైనా సరే రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయటంలో chandrababu నాయుడు గారు సహకరించండి. మీకు చేతైతే సలహాలు ఇవ్వండి, లేకపోతే నోరు మూసుకొని కూర్చోండి తప్ప ప్రశాంతంగా ఉన్న palnadu ని, మరి ఈ రోజున ప్రగతి పదం వైపు దూసుకెళ్తున్న palnadu ని చిచ్చు పెట్టి ఆరని అగ్నిలాగా మార్చే ప్రయత్నం చేయొద్దు. తెలుగు ప్రజలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్య కార్యకర్తలు సమయం పాటించి మీకు.
గవర్నమెంట్ వచ్చి రాగానే సంవత్సరం లోపే yarapathineni శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మన రైతులందరూ కూడా పంట కాలువలు కానీ, ఇక రోడ్లు కానీ, మురుగు డ్రైనేజీ కానీ ఇవన్నీ కూడా ఎక్కడ పెండింగ్ పనులు ఉన్నా కానీ సత్వరంగా పూర్తి చేసే పనిలో మన శ్రీనివాసరావు గారు గవర్నమెంట్ ఆ పనిలో ఉంది. వీళ్ళేమో జనాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఈ గొడవలు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడ జరిగింది అతను మాజీ రౌడీ షీటరు. ఆ రౌడీ షీటర్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొని వస్తే వీళ్ళందరూ కూడా హంగామాగా వచ్చి కనీసం పోలీసు వాళ్ళని కూడా వాళ్ళ పని వాళ్ళని చేసుకొనియకుండా చేసే పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా మా గురజాల నియోజకవర్గం ప్రశాంతంగా అభివృద్ధి పదంలో దూసుకొని పోతుంది. మీ అందరూ కూడా, మీ నాయకులందరూ కూడా బయట నుంచి వచ్చి ఇక్కడ హంగామా సృష్టించాల్సిన అవసరం లేదు.